మీకు తెలుసో తెలియదో, ఈ మధ్యకాలంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే రష్యా ఉక్రెయిన్ ఇద్దరు కూడా ఉత్తరం రాసింది భారత్కి. అయ్యా, మీరు ఎన్నికల బిజీలో ఉండి ఉంటారు, మీరే మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నటువంటి సమాచారం ఉంది, మీరు మళ్ళీ ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా చేయాల్సిన పని మా ఇరు దేశాలు కూర్చోబెట్టి మా యుద్ధానికి చరమగీతం పాడని చెప్పి కోరుకుంటున్నామని చెప్పి ఎవరు కోరిండ్రు? రష్యా కోరింది. రష్యా కోరింది. ఇవాళ గక్కడుందాం మనం. G20 దేశాల సమావేశాన్ని నిర్వహిస్తే ప్రపంచమే నివ్వరమైంది, ఎటు పోతుంది భారతదేశం అని. అందుకనే ఇవాళ ఎట్లయింది ఈ దేశం ఇట్లా, ఎట్లా ఎదిగిండు ఈ నాయకుడు ఇట్లా అని చెప్పి ప్రపంచంలో అనేక దేశాలు ఇవాళ మన వైపు చూస్తూ ఉన్నాయి. దీన్ని ఎట్లా డీస్టెబిలైజ్ చేయాలి, దీన్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలంటే చేస్తూ ఉన్నారు. కానీ ఎవరి అయ్యకు చిక్కకుండా, ఎవరికి అంతుపట్టకుండా ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటం మీద గొప్ప స్థానంలో నిలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మాటలతో కాలే. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి దిగిపోయినాడు. ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ స్థానం 11వ స్థానంగా ఉండే ఇలా 5వ స్థానానికి తీసుకొచ్చిన ఘనత మోడీ గారి. ఇవాళ దీన్ని మనం చెప్పుకుంటే అయ్యేది కాదు. రేపు ఆయన అంటున్నాడు, మూడవసారి కనుక ప్రధానమంత్రిని చేస్తే భారత ఆర్థిక వ్యవస్థని మూడో స్థానం నిలిపే బాధ్యత నాదని చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారు. ఆయన కోసం అడగట్లేదు. అధికారం జనరల్గా నేను మళ్ళా మంత్రి కావాలని కోరుకుంటా, నా తర్వాత నా కొడుకు కావాలని కోరుకుంటాడు, నా కూతురు కావాలని కోరుకుంటాడు. కానీ నరేంద్ర మోడీ గారికి ఒకటే అంటాడు, 130 140 కోట్ల ప్రజలే నా పరివారంగా భావించి జీవించే వ్యక్తిని అంటాడు ఆయన. బతికితే దేశం కోసం బతుకుతా, మరణిస్తే దేశం కోసమే మరణిస్తా తప్ప నాకు ఇంకో మార్గం లేదని చెప్పిన వ్యక్తి మోడీ గారు. అందుకనే ఇవాళ యథా రాజా తదా ప్రజ అని ఎందుకంటే ఇవాళ నాయకుడు గొప్పోడైతే ఎట్లుంటారు దానికి సజీవ సాక్ష్యం. మోడీ గారిని ఉత్తగానే ఇలా మోడీ మోడీ అంటున్నారు కాదు, అది ఆచరణ కనబడుతుంది. ఇవాళ మీరు ఎక్కడ చూడండి, ఖమ్మం ఇలా వస్తుంటే ఎన్ని గంటల్లో పోతావు ఖమ్మం అంటే 2 గంటల్లో పోతాం. ఎట్లా సాధ్యమైంది? 1947 to 2014 national highways ఎన్ని వేల కిలోమీటర్లు ఉన్నాయో ఈ 10 సంవత్సరాల కాలంలో అన్ని వేల కిలోమీటర్ల కొత్త రోడ్లు వేసి ఇవాళ పోవాలంటే టైలు పగులుడు, ప్రయాణం చేసేవాడికి నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఖరాబై లారీలు ఎక్కడెక్కడో ఉండేది. ఇవాళ అట్లాంటి వేదన లేకుండా ఇలా ట్రాన్స్పోర్ట్ సిస్టానికి గొప్ప పీట వేసింది. ఒకప్పుడు ఎయిర్పోర్ట్లు 76 ఉండే ఈ దేశంలో, ఇవాళ 153 అయినాయి. ఇంతకుముందు చెప్పిన నేషనల్ హైవేస్ నిర్మాణం ఒకప్పుడు 11 కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మాణం అయితే 37 కిలోమీటర్లు ఒక రోజుకు నిర్మాణం అవుతున్నది ఆ దేశంలో. That is Modi.